Hi friends, ఈరోజు మనం ఒడిశా రాష్ట్రంలోని ప్రకృతి అందాల మధ్య కొంత ప్రయాణం చేయబోతున్నాం. ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి జిల్లాలోని మన్యంకొండ మీదుగా సీలేరు నదిని దాటి ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించే మార్గం ద్వారా మనం ప్రయాణించబోతున్నాం. ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలో ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంటుంది. ఎటు చూసినా దట్టమైన అటవీ ప్రాంతాలు, ఎంతో ఆహ్లాదాన్ని పంచే వాతావరణం ఇవన్నీ కూడా ఒరిస్సా రాష్ట్రానికే సొంతం. ఆసియాలోనే అతిపెద్ద ఉప్పునీటి సరస్సు చిలికా అయినా, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మడ అడవులైన భితార్కానికా అయినా లేదా అత్యంత సుందరమైన కనుమ అయినా ఒడిశాలో ప్రకృతి ప్రేమికులు సందర్శించడానికి అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఒడిశా రాష్ట్రం వాస్తవానికి పర్యావరణ పర్యాటకానికి గమ్యస్థానాల నిధి. ఇక్కడి ప్రజలు ప్రకృతితో సన్నిహితంగా ఉండగలరు. పచ్చని అడవుల నుండి వన్యప్రాణుల ఆవాసాల వరకు రాష్ట్రం అనేక ప్రత్యేకమైన జీవవైవిధ్యం మరియు వివిధ రకాల మొక్కలు, పక్షులు మరియు జంతువులకు నిలయంగా ఉంది. పర్యాటకానికి అనువైన సమాజాల జీవన శైలిని కలిగి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ ఒరిస్సా రాష్ట్రంలో ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుంట నుండి ప్రారంభమయ్యాము. కుంట నుండి ఒరిస్సా రాష్ట్రం మోటుకు వచ్చి మోటు నుండి మల్కాన్గిరి రూట్లో దాదాపుగా ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మనకి మన్యంకొండ ఆర్చి వస్తుంది. ఆర్చి దగ్గర నుంచి మనం అంటే కొల్లూరు వెళ్ళటం కోసం మన్యంకొండ నుండి తింద్రాస్పల్లి తింద్రాస్పల్లి దోపెనకుంట మీదుగా సీలేరు నదిని ప్రవేశిస్తాం మనం. సీలేరు నది దాటిన తర్వాత దిగువ సీలేరు జల విద్యుత్ కేంద్రము, అదేవిధంగా మోతుగూడెము, అటునుంచి పొల్లూరు వాటర్ ఫాల్స్, అటునుంచి చింతూరు కానీ లేదంటే మారేడుమిల్లి కానీ వెళ్ళటానికి మనకి రూటు అటు సుగమంగా ఉంటుంది. అయితే సీలేరు నది మీద ఈ మధ్యనే కొత్తగా బ్రిడ్జి ఒకటి నిర్మిస్తున్నారు. అయినప్పటికీ కూడా అక్కడ నావ దాటి మనం అవతలకి వెళ్లాల్సి ఉంటుందని చెప్పి మన్యంకొండ నుండి మనం ప్రయాణం ప్రారంభించాము. చూసారా ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కటి పచ్చటి చెట్ల మధ్యలో దట్టమైన అడవుల్లో నుంచి ఈ మార్గం గుండా వెళ్తుంటే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం వెళ్తుంటాం. మనం చాలా చక్కటి వాతావరణం. ఇదంతా కూడా జనసందోహం పెద్దగా లేని, అంటే ట్రాఫిక్ పెద్దగా లేని రహదారులు ఇవి. అడవి మధ్యలో నుంచి చక్కటి రహదారులు వేసి ఉన్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. మనం ఒరిస్సా రాష్ట్రంలో ప్రయాణం అంటేనే ప్రకృతిలో నుంచి ప్రయాణం, అంటే ప్రకృతి అంత ఘనంగా ఉంటుంది. ఎందుకంటే గతం నుండి కూడా ఈ రాష్ట్రం అంతా కూడా దట్టమైన అడవులతోటి, ఎత్తైనటువంటి పర్వతాలతోటి నిండి ఉండే ప్రదేశం కావడంతో చక్కటి వాతావరణం కూడా మనకి ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా అనేక టూరిస్టు ప్రాంతాలు కూడా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అలుముకుని ఉన్నాయి. మల్కాన్గిరి జిల్లా అంటేనే అనేక పర్వతాలకు, దట్టమైన అడవులకు నిలయంగా ఉంటుంది. ఇటువంటి దట్టమైన అడవి మార్గంలో నుంచి చక్కటి తారు రోడ్లు వేసి ఉన్నారు. ఈ రోడ్లో ప్రయాణం చేస్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం మన్యంకొండ నుండి వచ్చే మార్గంలో చిన్న చిన్న గ్రామాలు అనేక ఉన్నవి. తింద్రాస్పల్లి తర్వాత, దోపినకుంట తర్వాత మనకి వచ్చేటువంటి గ్రామంలో పక్కనే సీలేరు నది ప్రవహిస్తూ ఉంటుంది. సీలేరు నది కూడా యువతలి ఒడ్డు ఒడిశా రాష్ట్రం ఉంటుంది, అవతలి ఒడ్డేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుంది. ఈ దిగువ సీలేరు భాగం వద్ద కూడా ఈ మధ్య కాలంలోనే కొత్తగా ఒకటి బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో మనకి నావ అవసరం లేకుండా ఈ ఈ రోడ్లన్నీ కూడా ఒక హైవే రోడ్లులాగా మారిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనం ప్రవేశిస్తున్న ఊరు సీలేరు నదికి ఒడ్డునే ఉంటుంది. ఇప్పుడు మనం సీలేరు నది దాటి అవతలకి వెళ్లాల్సి ఉంటుంది. చూసారు, ఇదే సీలేరు నదికి యువతల భాగం, అంటే ఒరిస్సా రాష్ట్రంలోని సీలేరు నది యువతల ఒడ్డు ఇది. మనం చూస్తున్నది సీలేరు నది. సీలేరు నది అవతల ఒడ్డు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, యువతలది ఒరిస్సా రాష్ట్రం. ఈ రెండు రాష్ట్రాలను కలుపుతూ కూడా ఈ సీలేరు నదిపై చూసారా కొత్త బ్రిడ్జి ఒకటి నిర్మాణం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో రెండు రాష్ట్రాల మధ్య కూడా రాకపోకలకు అంతరాయం లేకుండా ఒక హైవే రోడ్డును కూడా ఈ ఆంధ్రప్రదేశ్ నుండి ఒరిస్సా గుండా మల్కాన్గిరి జిల్లా మల్కాన్గిరి వెళ్ళటానికి హైవే రోడ్డు కూడా వేసే అవకాశాలు ఉన్నాయని స్థానికులు చెప్తూ ఉన్నారు. చూసారు, ఇదంతా కూడా సీలేరు నది. సీలేరు నది అవతల ఒడ్డున దిగువ సీలేరు డ్యామ్ ఉంటుంది. ఆ చూసారా మనకి కనిపించేది, ఆ జూమ్ చేసి కనిపించేదే మనకి ఆ డ్యామ్ అది. ఈ సీలేరు నది దాటి అవతలకు వెళ్ళి ఆ దిగువ సీలేరు జలాశయాన్ని కూడా, జల విద్యుత్ శక్తి కేంద్రాన్ని కూడా మనం దర్శించవచ్చు.
సీలేరు నదిపై నుండి మనం అవతలకు వెళ్ళటానికి ఇక్కడ నావ ఒకటి ఏర్పాటు చేసి ఉన్నది. ఈ నావ మీద మనం అవతల ఒడ్డుకు చేరుకోవాలి అంటే మన బండ్లు కూడా బండి తోలుకుంటూ ఆ నావ మీదకి వెళ్ళి ఆగిపోవాలి. ఆ బండి మీద అలానే కూర్చొని ఉండాలి. అవతల ఒడ్డుకి వెళ్లే వరకు కూడా ఆ బండి మీద అలానే కూర్చొని ఉండాలి. అలా నావని అవతల ఒడ్డుకు తీసుకెళ్తారు. చూసారా, మనం ఆల్రెడీ సీలేరులో ప్రయాణిస్తూ ఉన్నాము నావ మీద. మనం బండి మీద కూర్చొనే అలానే ఉన్నాము. సీలేరు నది అంటే చాలా గోదావరి లాగానో పెద్ద పెద్ద నదుల్లాగానో మనకి కనిపించదు. ఒక పెద్ద వాగుల్లాగా, పెద్ద కాలువల్లాగా మనకి ఈ సీలేరు నది అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ సీలేరు నదిపైనే అనేక జల విద్యుత్ శక్తి కేంద్రాలు కూడా నిర్మించి ఉన్నారు. ఈ సీలేరు నదిలో మనం ఇప్పుడు ఒడిశా నుంచి అవతల ఒడ్డు ఆంధ్రప్రదేశ్కి మనం ప్రయాణిస్తూ ఉన్నాము నావ మీద. సీలేరు నదిలో ఆ నావ మీద అలా బండి మీద కూర్చొని వెళ్తూ ఉంటే ఎంత చక్కగా ఉంటుందంటే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతిలో ప్రయాణం చాలా ఆనందంగా ఉంటుంది. చూసారా, సీలేరు నదికి అటు ఇటు కూడా పెద్ద పెద్ద కొండలు, అంటే పర్వతాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సీలేరు నది వెళ్ళి శబరిలో కలిస్తే శబరి వెళ్ళి గోదావరిలో కలుస్తుంది. చూసారా నావ ఎలా చాకచక్యంగా నడుపుతున్నాడో, కాళ్ళతోటే డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి. హోండా కంపెనీ ఇంజిన్ అది, దానిని కాలుతోటే నడుపుతున్నాడు, డ్రైవ్ చేస్తున్నాడు. చూసారా, మనకి కనిపించేది అవతల ఒడ్డు పొల్లూరు. ఈ పొల్లూరు దాటిన తర్వాత మోతుగూడెం ఉంటుంది. మోతుగూడెం నుంచి మనం అలా వస్తే రైట్ సైడ్కి వెళ్తే చింతూరు వెళ్ళిద్ది, లెఫ్ట్ సైడ్కి వెళ్తే మారేడుమిల్లి వెళ్ళవచ్చు. అవన్నీ కూడా చుట్టుపక్కల దగ్గర దగ్గరే ఉంటాయి. చూసారా, మన యువతల ఒడ్డుకు వచ్చాం మనం. ఈ యువతల ఒడ్డు వచ్చేసి పొల్లూరు, ఆంధ్రప్రదేశ్ ఇది. అంటే మనం ఒడిశా నుంచి ఆంధ్రప్రదేశ్కు ప్రయాణం చేసాం ఇప్పుడు. చూసారా, బండ్లు అలానే నావ మీద పెట్టుకొని అలానే వచ్చాం నావలో కూడా. చూసారా, ఇప్పుడు బండ్లని ఆ నావ మీద నుంచి ఎలా దించుతారో చూడండి.
భవిష్యత్తులో ఈ నావ మీద వచ్చే ఇబ్బందులు లేకుండా బ్రిడ్జ్ నిర్మాణం కూడా అక్కడ పూర్తి చేస్తూ ఉన్నారు. చూసారా బండ్లు నావ మీద ఎలా దింపుతున్నారు.
ఇప్పుడు మనం ఆ మన్యంకొండ నుంచి పొల్లూరు వెళ్ళటం కోసం ఇక్కడ ఉన్నటువంటి సీలేరు నదిని ఆ బోటు ద్వారా బండిని కూడా బోటు మీద ఎక్కించి దాటిచ్చారు. మనం ఇప్పుడు ఈ సీలేరు నదిని దాటుతున్నాం. ఈ సీలేరు చూసారా, సీలేరు నదిపై బ్రిడ్జి కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యువతల ఒడ్డు వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్, అవతలదేమో ఒరిస్సా రాష్ట్రం. రెండు రాష్ట్రాల మధ్య ప్రవహిస్తున్నటువంటి సీలేరు నది. ఇక్కడ పొల్లూరు దగ్గర కూడా పవర్ ప్లాంట్ అనేది ఒకటి ఉన్నది. అది కూడా ఈరోజు మనం చూద్దాం.
Hi friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు మరిన్ని చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.